పొద్దుగాల ఎండ గట్లనే ఉంటుంది, ఎండ లేకున్నా ఇప్పుడు అంతే ఉంటుంది. ఉడికి ఉడికి చంపుతుంది, దారుణంగా ఉంది. ఇదే టైం ఉంటుంది. మళ్ళీ ఇదే దరిద్రం ఎప్పుడు ఉంటుంది అంటే మళ్ళీ చలికాలంలో కూడా ఇదే టైంకి ఫుల్ చలి పెడుతుంది. ఇప్పుడు ఎంత అవుతుంది? ఆరు అవుతుంది. ఆరు అయినా కూడా వెలుగు ఉంటుంది. అప్పుడు చలికాలంలో సేమ్ ఇక అంతకంతే, ఇండియాలో ఉన్నట్టుగంతే ఫైవ్ థర్టీ అలా అవుతుంది. ఇప్పుడు ఉంటుంది కానీ సన్న కొంచెం వెలుతురు ఉంటుంది. కానీ ఉడుకుడు మాత్రం చచ్చిపోతున్నా, దారుణాతి దారుణంగా ఉంది. ఇదే కదా ఇప్పుడు ఈ ఈ మంత్ మొత్తం ఇట్లనే ఉంటుంది. ఇంకో పది రోజులు ఉంది. ఈ పది రోజులల్లో అయితే సౌదీ సైడ్ అయితే వర్షం పడుతుంది, ఇటు సైడ్ మరి ఏం లేదు. చూద్దాం ఏమవుతుందో. వర్షం పడుతుంది కావచ్చు. మళ్ళా వర్షం పడ్డదంటే చలి స్టార్ట్ అవుతుంది. చలి స్టార్ట్ అయిందంటే సుక్కలు కనిపిస్తాయి. ఈ వెనుకున్న తొక్కలో రోడ్డు దాటడానికి గంట సేపటి పది నిమిషాలు పడుతుంది. మంది ఫుల్ ఉన్నది కానీ ట్రాఫిక్ అయింది. రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, I mean drainage work జరుగుతుంది. సో అందుకే అది దాటితే మన ఇండియాలోకి దాటినట్టు దాటితే అవుతుంది నాకు. రోడ్డు గుద్దిందంటే కల్లా ఏం లేదు, ఎవరిని మనదే మిస్టేక్ ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళ మిస్టేక్ ఉంటుంది. మనం చూసుకోకుండా దాటినామంటే గుద్దిందంటే కలాస్ రివర్స్ మన మీద కేసు అవుతుంది, మనకే బొక్క అవుతుంది. ఎందుకు టైం పీకినా పర్లేదు కానీ మెల్లగా పోవాలి. ఇక్కడ జరిగేది కూడా మెయిన్ అట్లనే అయితే యాక్సిడెంట్. ఎందుకు ఇంత కష్టపడ్డా ఈడికి వచ్చి ఈడ ఏదో చేసుకొని బాధపడడం ఎందుకు? ఏం లేదు ఇక్కడ అంతగా కష్టపడ్డా కూడా యూజ్ ఏముండదు. I mean కష్టపడితే యూజ్ ఏముందా అంటే సార్లు వస్తాయి కానీ గొడ్డు చాకిరే. ఒక అప్ప లెక్క లేదు నిజంగా. ఒకప్పుడంటే కొంచెం బాగుండే, ఇప్పుడు అంతా వరస్ట్గా అయిపోయిందంటే అసలు చెప్పుకోవడానికి కూడా ఏం చెప్పాలో కూడా అర్థం కాకుండా అయిపోయింది సిచ్యువేషన్. ఎవరికి బెటర్ ఉంది అంటే కొందరికి మాత్రమే, నైంటీ పర్సెంట్లో సారీ హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్లో కొందరు మాత్రమే సీనియర్లు అయి ఉండి వెల్ సెటిల్గా ఉన్న వాళ్ళు కొందరే. వాళ్ళే లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, వాళ్ళే సంపాదించుకుంటారు, వాళ్ళకే డబ్బులు వస్తున్నాయి. ఈ ఫస్ట్ నుంచి ఉన్నోళ్ళు కూడా కాదు, అప్పటి నుంచి ఉన్నోళ్ళు కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేటోళ్ళు, అదే సాలరీలు, అంత కష్టం పడ్డా కూడా వాళ్ళ గురిగేది కూడా ఏం లేదు.
ఏముంది, ఏం లేదు ఈడ. ఏవో చూసుకొని వాళ్ళు ప్రతి ఇంటికా ఇండియాలో ఉన్నాడు ప్రతి ఒక్కడు ఎడుతూనే ఉంటారు, వాడు ఏమో సంపాదిస్తుండు, ఏం లేదు. వాడు ఇప్పటికి ఇరవై మూడు ఏళ్ళు కూడా ఇరవై నాలుగు ఇరవై ఏళ్ళు వచ్చినా కూడా వానికి పెళ్ళి కాకపోయినా ఇంటికాడ ప్రాబ్లమ్స్ లేకపోయినా కూడా వాడు కూడా స్ట్రగుల్ అవుతారు. ఎందుకు అంటే శాలరీస్ లేవు, జాబ్స్ లేవు. ఆ జాబ్స్ ఉన్నా కూడా పన్నెండు గంటల డ్యూటీ, చుట్టీలు ఉండవు, ఏముండవు. చిత్ర విచిత్రంగా ఉంది సిచ్యువేషన్ ఇక్కడ. సో అందుకే ఇండియాలో కన్నా మీరు కొత్త స్కిల్స్ నేర్చుకోర్రి. ఫ్యూచర్లో ఏదైతే మీరు చేయగలుగుతానో, I mean ఫ్యూచర్లో ఏది స్కోప్ ఉంటుందని దాన్ని బాగా స్టడీ చేసి అవి నేర్చుకోర్రి. లైక్ ఎలా అంటే ఒక జాబ్ చేయడం కన్నా జాబ్ క్రియేట్ చేసే టైప్లో ఉండాలి. మన బెనిఫిట్ వంతు ఇంకొకరి జాబ్ ఇచ్చేటట్టు. ఈవెన్ బిజినెస్లో చేసినా కూడా అంత బెనిఫిట్స్ వస్తలేవు, కానీ కానీ మనం కొంచెం లాజిక్స్ యూజ్ చేసుకొని కొంచెం కన్నింగా చేస్తూనే ఉంటా తప్పించి నిజాయితీగా న్యాయంగా చేస్తా అంటే ఎప్పటికీ బతకలేం. ఇప్పుడున్న కాలంలో నేను నిజాయితీగా ఉంటా అది నువ్వే అన్నావు కదా మొన్న ఒకసారి ఏదో నా నిజాయితీనే నన్ను కాపాడింది, నన్ను ఇట్లా చేసింది, ఏందో సిచ్యువేషన్లో ఇట్లా కాపాడింది. ఓకే అది కాదన్న, నా నిజాయితీ నన్ను కాపాడింది ఆ టైంలో. బట్ అది అన్ని సిచ్యువేషన్లో అట్లనే ఉందా అంటే నడవదు. కొన్ని సిచ్యువేషన్లో అట్లా ఉండాలి, కొన్ని సిచ్యువేషన్లో ఇలా కూడా ఉండాలి. నేను ఒక్కదాన్నే ఫాలో అవుతా అంటే అప్పటి లెక్క లేవు సిచ్యువేషన్. ఒక కాలంలో ఒకప్పుడు గోల్డెన్ డేస్లో లెక్క లేవు. ఇప్పుడు కథ అంతా మొత్తం సీన్ రివర్స్ అయిపోయింది. ఎవరి లైఫ్ అంది, ఎవరిని బతుకంది. నువ్వు ఇట్లా నడుచుకుంటూ పోతే వెనక కూడా వచ్చి తొక్కుకొని వీక్తారు. సో ఆడ అడ్డంగా ఉన్నాడు కానీ పక్క నుంచి చూడవాడు, వాడిని గుద్దుకుంటా వాడిని తొక్కకుండా పోతారు. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోరు లైఫ్ ఎలా ఉంటుంది అనేది.